Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. ఈ స్టోరీ పైన హక్కు రైటర్గా నా పేరు మాత్రమే కాదని ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే లీగల్గా ప్రొసీడ్ అవుతాం. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ ప్రోమో. కోటలోని యువరాణి, తోటలో రాముడు ఇలాంటి స్టోరీస్ మనం చాలా చూసాం. కానీ ఇప్పుడు మీరు వినబోయే స్టోరీలో మాత్రం ఒక నిరుపేద అమ్మాయితో ఒక యంగ్ డైనమిక్ బిజినెస్ మ్యాన్ ప్రేమలో పడడం. ప్రేమ అంటే మామూలు ప్రేమ కాదు. మల్లెపువ్వంత స్వచ్ఛమైనది వాళ్ళ ప్రేమ. సముద్రం అంత లోతైనది వాళ్ళ ప్రేమ. ఆకాశంలో చుక్కలనైనా లెక్క పెట్టొచ్చేమో కానీ వాళ్ళ ప్రేమకు మాత్రం లెక్కలకు అందనిది. ఆమె అమాయకత్వంలోని అందంతో అతన్ని ఆకర్షిస్తే ఆమె కూడా అతని గుండెలోని తనపై ఉన్న ప్రేమను మాత్రమే చూసింది. అతడు ఆమెను తన ప్రేమ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఆమె కూడా ఇక అతనే త ఆమె సర్వస్వం అనుకుంది. ఇలా సజావుగా సాగుతున్న వాళ్ళ జీవితంలో అనుకోకుండా ఒక తుఫాన్ వచ్చి వాళ్ళ ప్రేమను అల్లకల్లోలం చేసింది. ఎంతలా అంటే ఆ ప్రవాహంలో చెరో దిక్కుకు చేరుకున్నారు, ఒకరికొకరు కనిపించనంత దూరంగా. కానీ ఇద్దరు ఒకటే నమ్మారు, అది వాళ్ళ ప్రేమను మాత్రమే. ఒకరు బ్రతికి ఉన్నారు అంటే ఎక్కడో ఒక చోట ఇంకొకరి గుండె కొట్టుకుంటుంది కాబట్టి అని వాళ్లకు వాళ్ళే నచ్చజెప్పుకొని జీవితానికి ఎదురీదారు. మరి చూద్దాం వాళ్ళు కలుస్తారో లేదో, వారి ప్రేమ పగవారి పన్నాగమా లేక దైవలిఖితమా? అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ త్వరలో Telugu audio stories with Mytri YouTube ఛానల్లో వినండి, వినిపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సీరియల్ త్వరలో మన ఛానల్లో టెలికాస్ట్ కాబోతుంది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ Mytri. Hey guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముడిపడని వీడని బంధం పార్ట్ ఫార్టీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? కళ్యాణ్ గారికి అనగానే కావ్య షాక్ అవుతుంది. కొంచెం అది గమనించిన నందన ఇక కంటిన్యూ చేస్తూ, నేను చేసిన శాండ్విచ్ అంటే తనకి చాలా ఇష్టం. ఒకవేళ నేను చెయ్యకపోతే తినకుండానే వెళ్ళిపోతారు. తన అన్ని పనులు నేనే చేస్తాను అని చెప్పుకుంటూ పోతుంది. కావ్యకి వినడం ఇష్టం లేదు. కామ్గా సూప్ తీసుకొని వెళ్ళిపోతుంది. మామయ్య సూప్ తెచ్చాను అంటూ చలపతికి సూప్ ఇచ్చాక అతను తాగిన వెంటనే ట్యాబ్లెట్లు ఇస్తుంది.
అక్కడే కళ్యాణ్ కూడా ఉంటాడు. కన్నెత్తి చూడదు. కానీ నందన చెప్పిన మాటలు తన మెదడులోంచి పోవడం లేదు. చాలాసేపటి తర్వాత తన మనసుకు తానే నచ్చ చెప్పుకుంటుంది. టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, ఏదైనా జరగచ్చు. అతన్ని నేను వద్దు అనుకున్నాక మళ్ళీ తన గురించి నేనెందుకు ఫీల్ అవుతున్నాను? ఇకపైన నేను సంతోషపడినా బాధపడినా నా బాబు గురించే, ఇంకెవరి గురించి కాదు అని స్ట్రాంగ్గా అనుకుంటుంది కావ్య. ఆ తర్వాత ఆ విషయాన్ని మర్చిపోతుంది. ఎప్పటిలా బయటికి రాగానే వదిన అంటూ గారాలు పోతుంది అను. ఏమైంది, ఫేస్ వాడిపోయింది అంటూ అడుగుతుంది సోఫాలో కూర్చున్న అనుని. అను కడుపు పట్టుకొని సైగ చేస్తుంది పెయిన్ అంటూ. ఓకే అంటూ కావ్య అనుని దగ్గరికి తీసుకొని ఏమైనా తింటావా అని తల నిమురుతూ అడుగుతుంది. అంటుంది కావ్య నడుము చుట్టూ రెండు చేతులు వేసి హత్తుకొని కూర్చున్న చోటనే అను. ఏం తింటావు, ఉప్మా చేయనా, పాస్తా చేయనా, లేక ఊతప్ప చేయనా అని అడుగుతుంది. ఏదైనా చెయ్యి వదినా తింటాం, కానీ దాని గారాబం మాత్రం చెయ్యకు అన్నాడు అప్పుడే వచ్చిన అరవింద్. అవును, ఆల్రెడీ అది మా ప్రాణాలు తీస్తుంది, ఇంకా నువ్వు గారాబం చేస్తే మా తలకెక్కి డ్యాన్స్ చేస్తుంది అంటాడు క్రాంతి బాబుని ఎత్తుకొని వచ్చి. ఆ మాటకి అలా ఏం కాదు అంటూ కావ్య నవ్వుతుంది. క్రాంతి చేతిలో ఉన్న బాబుని ఉమ్మా యాయ్ అంటాడు అనుని చూస్తూ. కావ్య అనుని హత్తుకోవడంతో ఆ మాటకి అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతారు. కళ్యాణ్ కూడా అప్పుడే రెడీ అయి కిందికి వస్తాడు. వాళ్ళని చూస్తూ ఉంటాడు. నాది మమ్మ అంటుంది అను కావాలని ఇంకాస్త గట్టిగా పట్టుకొని బియ్యాన్ని చూస్తూ. బాబు అలాగే ఉమ్మ యాయ్ ఉమ్మ యాయ్ అంటూ ఏడుస్తాడు రెండు చేతులు చాచుతూ కావ్యకి. ఎందుకే మంచిగా ఉన్నవాణ్ణి ఏడిపిస్తావు కసురుతుంది వసుధ. కావ్య బాబుని తీసుకుని ఊరుకోబెడుతుంది. చలపతి దూరం నుంచి చూస్తూ ఉంటాడు. కావ్య తీసుకెళ్లి ఆయన దగ్గర పక్కన కాసేపు కూర్చోబెడుతుంది బాబుని. చలపతి ఆడిస్తాడు. బాబు ఆయనతో నవ్వుతూ ఆడుకుంటాడు. అలా హ్యాపీగా అనిపిస్తుంది అందరికీ. కానీ నందనకి మాత్రం కోపం వస్తుంది. కళ్యాణ్, మీరు టిఫిన్ చేస్తారా? ఆఫీస్కి వెళ్తున్నారు కదా అని అడుగుతుంది. హా వస్తున్నా అంటూ వెళ్తాడు. తనే టిఫిన్ సర్వ్ చేస్తుంది ఒక కంట కావ్యాన్ని అబ్జర్వ్ చేస్తూ.
కానీ కావ్య పట్టించుకోదు. తనే కాదు, అక్కడ ఎవరూ తన అటెన్షన్ని పట్టించుకోరు. కళ్యాణ్ కూడా బాబు చేస్తున్న చిలిపి పనులు చూస్తూ ఉంటారు అందరూ. నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయండి అని అడుగుతుంది కళ్యాణ్. ఓకే, కానీ మినీ కార్ ఏమైంది అని అడుగుతాడు కళ్యాణ్. సర్వీసింగ్కి వెళ్ళింది అంటూ కళ్యాణ్ వెంట నడుస్తూ కావ్యని చూడగా తను అస్సలు రెస్పాండ్ అవ్వదు. బయటికి వెళ్ళిన కళ్యాణ్ మరొకసారి బాబుని చూడాలనిపించి వెనక్కి వస్తాడు. అప్పటికి అందరూ టిఫిన్ చేయడానికి లేస్తారు. దాంతో బాబుని ఎత్తుకొని కావ్య మెల్లిగా బయటికి వస్తుంది. అలా ఇద్దరు ఒకరికొకరు ఎదురవుతారు. కావ్య ముఖం తిప్పేసుకుంటుంది. కావ్య, నేను హాస్ ఆఫీస్కి వెళ్తున్నా అంటూ చెప్తాడు కళ్యాణ్. అయినా తను పట్టించుకోదు. కావ్యకి చాలా దగ్గరగా వస్తాడు. కోపం వచ్చిందేమో అని కంగారు పడుతుంది కావ్య. కావ్య చేతిలో ఉన్న బాబుని అస్సలు టచ్ టచ్ చేయకుండా జస్ట్ వాడి ఫోర్ హెడ్ పైన అతని పెదాలతో తాకించి కిస్ చేసి బాయ్ నాన్న అని చెప్పి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఒక క్షణం మనసుకి కష్టంగా అనిపిస్తుంది కావ్యకి. తను తండ్రి బిడ్డల్ని విడదీస్తున్నానా? ఇప్పుడు నాకు కళ్యాణ్కి తేడా లేదా అని అనుకుంటుంది. మళ్ళీ అంతలోనే భార్య ప్రేమ చాటున ఉన్న కావ్య వెంటనే తల్లి ప్రేమగా మారి, నో, వాళ్ళని దగ్గర చేస్తే తర్వాత నేను వేరు చేయలేక నేనే కాంప్రమైజ్ అయిపోయి ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. Nothing doing. నా ప్లేస్ ఈ ఇంట్లో లేదు. ఒకసారి వద్దనుకున్నాక మళ్ళీ మళ్ళీ వాళ్ళతో చెప్పించుకుంటామా? నేను కరెక్ట్గానే ఉన్నాను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. రేయ్ నారాయణ, ఎంత పని చేశావురా? కాల్ లిఫ్ట్ చేయగానే గట్టిగా అరిచాడు రియల్ ఎస్టేట్ బిల్డర్. ఏం జరిగింది సార్? కంగారుగా అడిగాడు నారాయణ. నువ్వు చూపించిన ఆ మూడెకరాల పొలంలో ఎవరిదో తెలుసా? నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీ వాళ్ళదంట. అదేదో గరుడ గ్రూప్ అని చెప్తున్నారు. నీ మాట నమ్మి ఆ ల్యాండ్లో బోర్డు పెట్టానో లేదో గంటలో ఆ కంపెనీ లాయర్ నోటీస్ వచ్చి అరెస్ట్ చేయించాడ్రా నన్ను అంటాడు. దాంతో నారాయణ తల పట్టుకుంటాడు. నువ్వేం చెప్పావురా? నీ కూతురికి పిచ్చి పట్టిందని, దాన్ని దాని భర్త వదిలేశాడని, ఎటో వెళ్ళిపోయిందని, ఆ ల్యాండ్కి ఎవరికీ సంబంధం లేదు అంటూ నాకు లేని కథలు చెప్పి నా దగ్గర డబ్బు తీసుకుని వెళ్ళిపోయావు. నీ మాటలు నమ్మి ఆ ల్యాండ్లో నా పేరుతో బోర్డు పెట్టించానో లేదో గంట లోపల టౌన్ నుంచి పోలీసులు దిగారు. అదేదో నా ఇంటర్నేషనల్ కంపెనీ గరుడ గ్రూప్కి సంబంధించిన ల్యాండ్ అని నేను కబ్జా చేశానని నా పైన కంప్లైంట్. నువ్వు చెప్పిన విషయాలన్నీ చెప్తే కొట్టి పారేస్తూ నన్ను అరెస్ట్ చేశారు. ఆ పారిపోయిన పిల్ల ఆ కంపెనీ ఓనర్ భార్య అంట. పోలీసులు నా మాటలు అస్సలు నమ్మడం లేదు. చివరికి నా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు బెయిల్ పైన బయటికి వచ్చాను. ఇన్ని రోజులు నేను కాపాడుకున్న పరువు అంతా డాష్లో కలిసిపోయింది నీ వల్ల. కొడకా, నువ్వు నాకు కనిపిస్తే నరకాలని ఉందిరా. మర్యాదగా తీసుకెళ్లిన డబ్బంతా వెనక్కి పడేయ్, లేదంటే నీ ఒంటికి వచ్చి ఇప్పుడే నరుకుతా అంటూ బెదిరిస్తాడు. అన్నా అన్నా నా మాట వినన్నా, ఇది నిజం కాదన్నా అంటూ నారాయణ ఎంత చెప్పినా వినడు. చివరికి బిల్డర్ తమ్ముడు లైన్లోకి వస్తాడు. ఇక ఆయనకి కావ్య మూడెకరాలు వాళ్ళమ్మమ్మ ఇచ్చింది, కావ్య వెళ్ళిపోయింది అంతా వివరంగా చెప్తాడు నారాయణ. ఆమె భర్తకి ఈ స్థలానికి ఉన్నట్టు ఈ స్థలం ఉన్నట్టు కూడా తెలీదు. ఈ స్థలానికి అతనికి ఎలాంటి సంబంధం లేదు. నేనేం మోసం చేయలేదు. నిజంగా ఆ అమ్మాయి ఇక్కడ లేదు అన్నాడు. అప్పుడు ఆ బిల్డర్ తమ్ముడు ఒక సలహా ఇస్తాడు. ముందు ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారితో మాట్లాడి వాళ్ళకి ఈ ల్యాండ్కి ఎలాంటి సంబంధం లేదని ఒక పేపర్ రాయించుకొని రా. కానీ ఆ అమ్మాయి పేరు వింటేనే వాళ్ళు మొండి పడతారు సార్, ఎలా వెళ్ళాలి అని అడిగాడు నారాయణ. అది మా ప్రాబ్లం కాదు, మాకు నీ వల్ల ప్రాబ్లం వచ్చింది. మా అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు. ముందు వెళ్ళి ఆ ల్యాండ్ ఇష్యూ సాల్వ్ చేసుకొని రా, లేకపోతే గంటలో తీసుకెళ్లిన యాభై లక్షలు తెచ్చి ఇవ్వు అంటాడు అతను. లేదు లేదు, ఆ డబ్బు ఇప్పుడు నా దగ్గర లేదు, అవసరానికి వాడుకున్నాను. సరే ఏదో ఒకటి చేస్తాను, రెండు రోజులు టైం ఇవ్వండి అంటాడు నారాయణ కంగారు పడుతూ. ఏం జరిగింది నాన్న అని అడుగుతుంది సాహితి అప్పుడే. ఏమో ఏమీ అర్థం కావడం లేదు. కావ్య మూడెకరాలు కళ్యాణ్ వాళ్ళ కంపెనీ వాళ్ళది అని ఆ బిల్డర్ని అరెస్టు చేశారంట పోలీసులు. అసలు ఏం జరుగుతుంది? నీ పెళ్ళికి అమ్ముతాను అంటే అనగానే పత్రాలు ఇచ్చేసింది కావ్య. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు ఆ స్థలం గురించి అడగలేదు. కళ్యాణ్కి కూడా తెలియదు కదా అంటాడు నారాయణ. నాన్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు ప్రతి దానికి ఫోన్ నెంబరు లేదా ఆధార్ నెంబరు ఏదో ఒకటి లింకప్ అయ్యి ఉంటాయి. అక్క అతని భార్య అయినందుకు ఆమె ప్రాపర్టీ కూడా వాళ్ళదే ఆ కంపెనీ వాళ్ళు అనుకుని ఉండొచ్చు. మామూలుగా బిజినెస్ ఫ్యామిలీలలో వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ లాయర్లే చూసుకుంటారు.
అంటుంది సాహితి. అలా అయితే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, అర్థం కావడం లేదు అంటాడు నారాయణ టెన్షన్తో. ముందు టెన్షన్ పడకండి నాన్న, అక్కకి వాళ్ళకి ఇప్పుడు సంబంధం లేదు. మిమ్మల్ని చూసినా వాళ్ళు కోపం వస్తుందని మీరే అంటున్నారు. కాబట్టి వెళ్ళి ఇలా నా ప్రాపర్టీకి ప్రాబ్లం వచ్చింది మీ వల్ల, కావ్య ఇప్పుడు మీ దగ్గర లేదు, మీతో సరిగ్గా తను ఉండి ఉంటే ఆ ప్రాపర్టీ ఆమెకి ఇచ్చేవాణ్ణి. ఇప్పుడు మీకే కాదు మాకు కూడా ఏమీ కాదు కావ్య. అలాంటప్పుడు ఆమె పేరు మీద ఉన్న ఆస్తి ఇప్పుడు మీకు ఎలా చెందుతుంది అని అడగండి. వాళ్ళు దానికి పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. బిల్డర్ చెప్పినట్టు ఆ స్థలానికి ఈ వాళ్ళకి ఏమి సంబంధం లేదని వాళ్ళతో రాయించుకొని తీసుకొని రండి. ఎందుకంటే వాళ్ళు ఎవరికి ఒక రూపాయి ఆశపడే మనుషులు కాదు. తిడితే తిడతారేమో, వెళ్ళి మాట్లాడు. ఇప్పుడు ఆ డబ్బుతో మనకు చాలా అవసరం ఉంది అంటుంది సాహితి. సాహితి మాటలతో ఆలోచనలో పడ్డ నారాయణ ప్రాపర్టీ కోసం కాదు అన్నట్టుగా కేవలం చలపతిని చూడడానికి వెళ్ళినట్లు వెళ్ళాలి శారదను తీసుకొని అనుకుంటాడు నారాయణ. వావ్, ఫిష్ ఫ్రై వదిన నాకు అంటుంది వస్తూనే అను. ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను చేసి తెచ్చిస్తాను అంటుంది కావ్య ఫిష్ ఫ్రై చేస్తూ. Thank you వదిన అంటూ బుగ్గపైన ముద్దు పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. వాళ్ళని అలా చూస్తూ వచ్చిన కస్తూరి అయిపోయిందా ఫ్రై చేయడం అని అడుగుతుంది నవ్వుతూ. ఇంకా ఉన్నాయి అత్తయ్య అంటుంది. సరే నువ్వు వెళ్ళి బాబుకు తినిపించు, మిగతావి నేను ఫ్రై చేస్తాను అంటుంది. పర్లేదు, వాడికి ఫుడ్కి ఇంకా టైం ఉంది, ఐదు నిమిషాల్లో అయిపోతాయి అని ఫ్రై అన్నీ ఫ్రై చేసి చలపతికి చపాతీ ఫిష్ ఫ్రై తీసుకెళ్తుంది కావ్య. బాబు ఎక్కడమ్మా, చూసి చాలాసేపు అయింది వాణ్ణి అని అంటాడు చలపతి. పైన ఉన్నట్టున్నాడు మామయ్య, క్రాంతి అరవింద్ తీసుకెళ్లారు అంటుంది కావ్య. అనుకి ఫిష్ ఫ్రై ఇచ్చి బాబుకి ఫుడ్ తీసుకొని పైకి వెళ్తుంది. ఫస్ట్ టైం తను పైకి వెళ్ళడం. ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళగానే హాల్ పెద్దగా ఉంటుంది. అన్ని సెట్టింగ్స్తో పాటు అక్కడ మధ్యలో విహాన్ది పెద్ద ఫోటో వాల్ పేపర్లా ఉంటుంది. నవ్వుతూ కనిపిస్తున్నాడు అందులో విహాన్. అది చూడగానే కావ్య గుండె మెలిపెట్టినట్టుగా అవుతుంది. వెంటనే కావ్యకి దుఃఖం ముంచుకు వచ్చి తనకు తెలియకుండానే ఆమె అడుగులు అటువైపు పడతాయి. ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి ఆమె చీర చెంగుతో విహాన్ ఫేస్పై తుడుస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న నన్ను వదిలేసి అనుకుంటూ మౌనంగా ఏడుస్తూనే నుదురు ఫోటోకు ఆనించుకొని అలాగే నిలబడుతుంది ఏడుస్తూ. వాడు పుట్టినప్పటి నుంచి చేసిన చిలిపి పనులన్నీ ఆమె కళ్ళ ముందు కనిపిస్తుంటే అలాగే మౌనంగా రోదిస్తుంది కావ్య. ఆఫీస్ నుంచి వచ్చిన కళ్యాణ్ అన్నీ చూస్తూ దూరంగానే నిలబడిపోతాడు. కావ్య దగ్గరికి తీసుకోవాలని, ఆమెని ఓదార్చాలని ఉంది. కానీ ధైర్యం చాడ చాలడం లేదు. ఏ రకంగానూ చూసినా తప్పు నీదే, దోషివి నువ్వే అని తన మనస్సాక్షి తనని నిందిస్తుంది. పశ్చాత్తాపం పడడం తప్ప నేనేమీ చెయ్యలేను. కావ్య పెయిన్ తగ్గించే మార్గం నా దగ్గర లేదు అనుకుంటాడు కళ్యాణ్. కొన్ని నిమిషాల తర్వాత కూడా కావ్య ఏడుపు మానలేదు. అలాగే నించొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైనా కానీ కొడితే కొట్టని అనుకుంటూ మెల్లిగా ఆమె దగ్గరికి వెళ్ళి షోల్డర్ల పైన చేతులు వేసి కావ్యని మెల్లిగా పిలిచాడు. తను విసిరి కొట్టలేదు, ఇంకా ఏడుస్తూనే ఉంది. మెల్లిగా తన వైపు తిప్పుకొని దగ్గరికి తీసుకుంటాడు. ఎదపై తల పెట్టుకుంది కాసేపు. అంతలోనే కొంచెం తేరుకొని విడిపించుకొని మరొకసారి నన్ను టచ్ చేయకండి అని కోపంగా అతనికి చెప్పి కిందికి వెళ్ళిపోయింది కావ్య. ఆమె కోపంలో న్యాయం ఉంది అనుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. బాబుని ఎత్తుకొని దూరం నుంచి చూస్తున్న క్రాంతి, అరవింద్ ముఖాలు చూసుకున్నారు బాధగా. బాబుని తీసుకొని షాపింగ్కి వెళ్దామనుకుంటారు అను, క్రాంతి, అరవింద్లు. కావ్యని పిలిస్తే తను రాను అని చెప్పి మంగమ్మకి సిటీ చూడాలని ఉంది, మీతో షాపింగ్కి తీసుకెళ్ళండి, తను హ్యాపీ అవుతుంది అని ఆమెను పంపిస్తుంది వాళ్ళతో. బైక్ నుంచి నారాయణ, శారదమ్మ చలపతిని కలవడానికి వస్తారు. అప్పుడు అందరూ హాల్లో ఉంటారు, కానీ కావ్య, కళ్యాణ్ తప్ప. నమస్కారం బావగారు, ఎలా ఉన్నారు అని అడుగుతాడు ఎంతో సౌమ్యంగా. ఆ తర్వాత పేరు పేరున అందరినీ పలకరిస్తాడు నారాయణ. బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతాడు చలపతి. మేము బాగున్నామన్నయ్య, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటుంది శారద. బానే ఉందమ్మా, ఊరికే రారు మహానుభావులు అని ఇంత దూరం వచ్చారు. నారాయణ ఏంటి విశేషం అని అడుగుతాడు చలపతి. అయ్యో బావగారు, అంత మాట అన్నారు. ఎంత కాదనుకున్నా ఒకే ఇంటికి నా ఇద్దరు కూతుర్లను ఇచ్చాను కదా. నా పెద్ద కూతురి వల్ల తలవంపులు తెచ్చి ఇన్ని రోజులు రాలేదు ముఖం చూపించలేక అన్నాడు. మరి ఇప్పుడేం ముఖం పెట్టుకొని వచ్చావు అని అడిగాడు సురేంద్ర. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.